ఇశ్రాయేలీలు దేవుణ్ణి తండ్రిగా అంగీకరించకపోయినా, వారు దేవునికి లోబడకపోయినా దేవుడు వారికి తండ్రిగానే బయలుపరుచుకున్నాడు. ఆయన దేవుడు మాత్రమే కాదు, ఇశ్రాయేల్కి తండ్రి అని తాను తాను బయలుపరుచుకున్నాడు. అయితే ఇశ్రాయేలీలు ఎన్నడూ కూడా దేవుని మాటను అంగీకరించలేదు. దేవుని యొక్క ఆజ్ఞలను, కట్టడలను, నియమాలను వాళ్ళు అనుసరించి బ్రతకడానికి ఇష్టపడలేదు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాల్లో, వారి మనసుల్లో దేవునికి స్థానం లేదు కాబట్టి వారు ఈ లోక సంబంధమైన వాటి మీద దృష్టి పెట్టి దేవుణ్ణి దూరంగా ఉంచారు. వారి మనసులు దేవుణ్ణి సరిగా అంగీకరించలేదు. వారి హృదయాల్లో దేవునికి స్థానం లేకుండా వారు ఉన్నారు. ఇశ్రాయేలీలు దేవునికి వారి హృదయంలో స్థానం ఇవ్వలేదు కాబట్టి, దేవుణ్ణి తండ్రిగా స్వీకరించలేదు కాబట్టి దేవుడు వారికి శరీర సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాన్ని ఇచ్చాడు. అది శరీరానుసారమైనటువంటి ధర్మశాస్త్రము అని తెలియజేయబడుతూ ఉంది. అయితే ఆ ధర్మశాస్త్రాన్ని దేవుడు ఎందుకు ఇచ్చాడు? దానికి కారణం ఏంటంటే క్రీస్తునద్దకు నడిపింపబడటానికి దేవుడు ధర్మశాస్త్రాన్ని ఇశ్రాయేలు జనాంగానికి ఇవ్వడం జరిగింది. దీనికి హేతు ఏంటంటే వారు దేవుణ్ణి తండ్రిగా అంగీకరించకపోవటయే. ఇశ్రాయేలీలు దేవుణ్ణి, దేవుడైన యెహోవాని గుర్తించటానికి, వారిని దేవుణ్ణి అంగీకరించేట్టుగా ఒక క్రమంలో శిక్షణలో నడిపించటానికి ధర్మశాస్త్రము ఒక విధిగా ఇవ్వటం జరిగింది. ఇవి శరీర సంబంధమైనటువంటి ఆజ్ఞలతో కూడినటువంటి ధర్మ విధి అని మనం అర్థం చేసుకోవాలి. అయితే ఈ ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇశ్రాయేలుకి ఎందుకు ఇచ్చాడు? వాళ్ళు తండ్రిగా దేవుణ్ణి స్వీకరించకపోవటం వల్ల ఇవ్వడం జరిగింది. అది ఎంతవరకు కొనసాగిద్ది అంటే యేసుక్రీస్తు వచ్చేంత వరకు కూడా ఈ ధర్మశాస్త్రం అనేది కొనసాగిద్ది. అందువల్ల ధర్మశాస్త్రం అనేది దేవుడు ఇవ్వటానికి కారణము అనేది చాలా స్పష్టంగా మనకు అర్థమవుతుంది. వాళ్ళ హృదయాల్లో, మనసుల్లో దేవునికి స్థానం లేదు కాబట్టి శరీర సంబంధమైనటువంటి ధర్మశాస్త్రాన్ని దేవుడు ఇవ్వడం జరిగింది. యెహోవాయే దేవుడు అని వారు అంగీకరించేట్లుగా, ఆయన ఆజ్ఞలను కట్టడలను అనుసరించి బ్రతికేట్లుగా ఆ ధర్మవిధిని వారికి ఇవ్వడం జరిగింది. అయితే ఈ రోజుల్లో కూడా దేవుణ్ణి ఎరిగామని చెప్పుకుంటూ వాళ్ళ హృదయాల్లో, వారి మనసుల్లో దేవునికి స్థానం లేకుండా జీవించేటువంటి ప్రజలు చాలామంది ఉన్నారు.
దేవుడి గురించి మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే, ఆయన మన హృదయాలను పరీక్షించేవాడు, మన మనసులను పరిశీలించేవాడు. అందువల్ల దేవుడికి ఏది కూడా మరుగు లేకుండా తేటకోబడింది. ఇశ్రాయేలు దేవుణ్ణి అంగీకరించలేదు కాబట్టి వారు దేవునికి దూరంగా బతుకుతూ వచ్చారు. ఈరోజు చాలామంది కూడా మేము దేవుణ్ణి తెలుసుకున్నాము, మేము దేవుణ్ణి ఎరుగున్నామని చెప్పుకునేటువంటి చాలామంది వాళ్ళు దేవుణ్ణి ఎరగరు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాల్లో, మనసుల్లో దేవుని యొక్క నియమాలను అనుసరించి బతకాలనేటువంటి ఆకాంక్ష, ఆలోచన, దృక్పథము, ఆసక్తి అనేది చాలా దూరంగా ఉంటుంది. అందువలన వారు దేవుణ్ణి తండ్రిగా అంగీకరించలేరు. దేవుడు మన హృదయాలను పరిపాలిస్తాడు, మన మనసును పరిపాలిస్తాడు. ఆయన చిత్తానికి అనుగుణంగా మనం బతకాలని దేవుడు కోరుకుంటున్నాడు. కానీ ఎక్కువ మంది ప్రజలు దేవుడికి వేరుగానే బతుకుతున్నారు. కారణం ఏంటంటే వాళ్ళ హృదయాల్లో, మనసుల్లో వేరే వాటికి స్థానం ఇచ్చారు. ఆనాడు ఇశ్రాయేల్ ప్రజలు ఎలాగైతే దేవుడికి లోబడలేదో, ఈరోజు చాలామంది దేవుడికి లోబడకుండా జీవించేటువంటి ప్రజలు ఉన్నారు. దేవుణ్ణి తండ్రిగా అంగీకరించేటువంటి ప్రజలు కొద్ది మంది మాత్రమే ఉన్నారు. దేవుణ్ణి వాళ్ళ హృదయాల్లో, మనసుల్లో స్థానం ఇచ్చేటువంటి వారు చాలా కొద్ది మంది మాత్రమే అనే విషయాన్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి.